హాయ్, హలో, నమస్తే, welcome to Mana Hindu Devalayalu. బాహుబలి అంటేనే మనకు ముందుగా గుర్తొచ్చేది ప్రభాస్ అండ్ ప్రభాస్ మూవీ. కానీ ఇవాళ మన hindu దేవాలయాల ఛానల్లో నిస్వార్థానికి, త్యాగానికి ప్రతీకగా జైనులు కొలిచే బాహుబలి విగ్రహాన్ని చూయించబోతున్నాను. ధర్మస్థలం మంజునాథేశ్వరుడి ఆలయ దర్శనానికి మీరు వెళ్ళినప్పుడు మంజునాథేశ్వరుని దర్శనం చేసుకొని అక్కడ నుండి కాస్త దూరం ప్రయాణం చేసి రత్నగిరి కొండపైన కల బాహుబలి క్షేత్రాన్ని దర్శించవచ్చు. ధర్మస్థలం వెళ్ళిన వారు తప్పనిసరిగా చూడవలసిన ప్రదేశం బాహుబలి క్షేత్రం. రత్నగిరి కొండ మీద 39 అడుగులున్న ఈ ఏకశిలా విగ్రహం 170 టన్నుల బరువు ఉంటుంది. దీనిని 1973వ సంవత్సరంలో రంజనా గోపాలకృష్ణ సనం రూపొందించారు. 1982 ఫిబ్రవరిలో ఈ విగ్రహాన్ని దేవాలయం లోపల వీరేంద్ర హెగ్డే ప్రతిష్ఠ చేయించారు. నిస్వార్థానికి, త్యాగానికి ప్రతీకగా జైనులు ఈ విగ్రహాన్ని కొలుస్తారు. ప్రజలలో కళాకథనం మేరకు బాహుబలి మరియు భరత ఇరువురు రాజకుమారులు తమ ఆధిపత్యం కొరకు ఒకరితో మరొకరు పోరాడుతారు. పోరాటంలో గెలిచిన బాహుబలి తన తమ్ముడిని క్షమించి వదిలేస్తాడు. ఇదే సమయంలో యుద్ధం, చంపుకొనటం వంటివి ప్రయోజనం లేనివని గుర్తిస్తాడు. వెంటనే తన రాజ్యాన్ని తమ్ముడు భరతుడికి అప్పగించి దిగంబర జైన మతంలో చేరతాడు. మోక్షానికి మార్గం కోరుతూ బాహుబలి తనకు దివ్యత్వం చేకూరే వరకు దిగంబరంగా ఉండిపోతాడు. ఈ ప్రదేశం చేరటానికి పర్యాటకులు రత్నగిరి కొండను సుమారు 20 నిమిషాల పాటు ఎక్కాలి. ఈ కొండపైన తాగునీరు, వసతి సౌకర్యాలు కూడా ఉన్నాయి. ఈ ప్రదేశాన్ని దర్శించేవారు ఉదయం 8 గంటల నుండి 10 గంటల వరకు, తిరిగి సాయంత్రం 6 గంటల నుండి 7 గంటల వరకు ఈ బాహుబలి ప్రదేశాన్ని దర్శించవచ్చు. ధర్మస్థలం దర్శించే యాత్రికులు రామ మందిరాన్ని చూడవచ్చు. ఇది నేత్రావతి నది ఒడ్డున కలదు. దీనిని 2003లో నిత్యానంద స్వామి నిర్మించారు. శ్రీరాముడు, సీతా లక్ష్మణుల పాలరాతి విగ్రహాలను పర్యాటకులు 2 అంతస్తులలో చూడవచ్చు. ధ్యానం చేసుకోవాలంటే రామ మందిరం సరైన ప్రదేశం. ఈ మందిరం ఉదయం 6 గంటల నుండి 2 గంటల వరకు మరియు సాయంత్రం 5 గంటల నుండి 8 గంటల వరకు తెరిచి ఉంచుతారు. మంజునాథేశ్వరుడి ఆలయానికి దగ్గరలోనే ఫిష్ అక్వేరియంస్ ఉన్నాయి. ఇక్కడ చిన్నపిల్లలు వస్తే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఎందుకంటే వివిధ రకాల కలర్ఫుల్ చేపలు అయితే ఇక్కడ మీకు కనిపిస్తాయి.
సో మీరు ధర్మస్థలానికి వెళ్ళినప్పుడు బాహుబలి విగ్రహాన్ని, రామ మందిరాన్ని, ఈ ఫిష్ అక్వేరియంస్ని అస్సలు మిస్ అవ్వద్దండి. video ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పటి వరకు మన hindu devalayalu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి. Thank you for watching.